జాన్ అనే ఈ వ్యక్తి తన వెంట్రుకలని ఎక్స్పైర్డ్ డిటర్జెంట్ తో కడుక్కోగా నదిలో ఉన్న చేపలనేవి చనిపోయాయి. ఆ రోజు రాత్రి ఇతను మొదటిసారిగా చేపని కాల్చుకొని చాలా సంతోషంగా తింటాడు. రాత్రి కొన్ని పక్షులు మిగిలి ఉన్న ఆ చేప మాంసాన్ని తింటాయి. ఉదయం ఇతను నిద్ర లేచి చూడగా ఆ పక్షులు కూడా విషం కారణంగా చనిపోయి ఉంటాయి. దీంతో ఇతను బ్రేక్ఫాస్ట్ లో ఆ పక్షిని మంటల్లో కాల్చుకుని తింటాడు. జాన్ అనే ఈ వ్యక్తికి బ్యాంకులో నాలుగు లక్షల అప్పు ఉంది. దీంతో ఇతను నదిలో దూకి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇతను చనిపోలేదు. సిటీకి దూరంలో ఉన్న ఒక చిన్న దీవి లాంటి ప్రదేశానికి వచ్చి చేరుకుంటాడు. జాన్ ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇతని వల్ల కాదు. ఇతనికి ఈత కూడా రాదు. ఇక్కడ నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నిస్తాడు. అన్ని విఫలం అవడం వల్ల ఇంకా నా వల్ల కాదు అని ఆ దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. సడన్ గా అప్పుడే ఇతని కడుపు నొప్పిస్తూ ఉంటుంది. దీంతో ఇతను ముందు కడుపు నొప్పి పోగొట్టుకోవడానికి వెళ్తాడు. ఇతను పొదల మధ్య కూర్చున్నప్పుడు ఇతని చూపు ఒక ఎర్రని బెర్రీస్ గుంపు పైన పడుతుంది. జాన్ ఆ బెర్రీస్ ని తీసుకొని తింటాడు. ఇతనికి తన చిన్నతనం గుర్తొస్తుంది. దీంతో ఇతను చాలా సేపు ఏడుస్తాడు. ఫైనల్ గా ఇతను ఇలా ఫిక్స్ అవుతాడు, నేను అందరినీ వదిలేసి ఇక్కడే ఈ చిన్న దీవి పైన నా జీవనాన్ని కొనసాగిస్తానని. తర్వాత ఇతను కొన్ని మష్రూమ్స్ ని తింటాడు తన కడుపుని కూల్ చేయడానికి. రెండు కట్టెలతో అగ్గి పుట్టించడానికి ప్రయత్నిస్తాడు. చాలా సేపు కష్టపడిన తర్వాత కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. దీంతో ఇతను అలసిపోయి లైటర్ వెలిగించి దమ్ము కొడతాడు. సాయంత్రం ఆ నది ఒడ్డున ఉండే చెత్తనంతా ఏరుకుంటూ ఉంటాడు, భవిష్యత్తులో నాకు ఉపయోగపడుతుందని. ఇతనికి ఒక బాతు ఆకారంలో ఉన్న ఒక చిన్న పడవ కనిపిస్తుంది. ఇతను దానిని ఒక చిన్న ఇల్లులాగా మార్చుకుంటాడు. సమయం గడుస్తుంది. ఇతనికి ఇక్కడ ఉండడం చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా ఒక పడవ ఇతని దగ్గర నుంచి వెళ్ళగా ఇతను చెట్టు వెనకాల వెళ్లి దాక్కునేవాడు, ఎవ్వరు కూడా ఇతన్ని చూడకూడదని. ఒక రోజు ఇతనికి నూడిల్స్ ప్యాకెట్ లో ఉన్న మసాలా ప్యాకెట్ దొరుకుతుంది. దానిపైన ఉన్న నూడిల్స్ ని చూసి ఇతని నోట్లో నుంచి లాలాజలం ఊరుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇతనికి నూడిల్స్ తినాలి అనే కోరిక చాలా బలంగా ఉంది. నూడిల్స్ ని తినడానికి ఇతను అక్కడున్న ఫ్రూట్స్ అన్నిటిని ఏకం చేసి బాగా నుజ్జు నుజ్జు చేస్తాడు. కొంచెం సేపటి తర్వాత ఇతనికి అర్థమవుతుంది దీంతో నూడిల్స్ చేయడం వీలు కాదని. ఒకరోజు ఇతను పక్షి రెట్టలో ఉన్న గింజలని చూస్తాడు. దీంతో ఇతనికి ఒక ఐడియా వస్తుంది. గింజలన్నిటిని కలెక్ట్ చేసి ఇతను నేలని రెడీ చేస్తాడు. ఒక పాత సూట్ తో పక్షులని తరిమి కొట్టే దిష్టిబొమ్మ తయారు చేస్తాడు. ఇంకా ఇతను పంట చేతికొచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కొన్ని రోజుల తర్వాత మొక్క మొలకెత్తుతుంది. ప్రతిరోజు ఇతను ఎక్సర్సైజ్ చేసి తన చెమటని ఉప్పులాగా వాడుకునేవాడు. చాలా రోజులు వెయిట్ చేసిన తర్వాత పంట ఇతని చేతికొస్తుంది. ఫైనల్ గా ఇతను వాటిని బాగా పిండిలాగా చేసి నీళ్లు వేసి బాగా కలుపుతాడు. ఒక బాటిల్ సహాయంతో చపాతీలాగా చేసి క్యాన్ మూతతో చిన్న చిన్న పీసులాగా కట్ చేసి చాలా రోజులుగా తన దగ్గరే దాచిపెట్టుకున్న ఆ మసాలా ప్యాకెట్ ని దాంట్లో వేస్తాడు. ఇంకా కొన్ని సైడ్ డిషెస్ యాడ్ చేసి చాలా సంతోషంగా దానిని తింటాడు.